హాయ్ అండి, నేను మీ Mery Telugu youtuberని. ఈరోజు వీడియోలో ఏంటంటే నేను కరివేపాకు పొడిని ఎలా ప్రిపేర్ చేస్తానో మీరు చూసేయండి. ముందుగా మనకు ఎంతైతే కరివేపాకు పొడి కావాలో దానికి సరిపడా మనం ఆకులను తెంపుకున్న తర్వాత వాటిని నీటిలో క్లీన్గా కడిగిన తర్వాత వాటి రెమ్మ నుంచి ఆకు వేరు చేసి ఎండ తగిలే విధంగా కింద ఒక పలచటి చున్నీ ఏదైనా క్లాత్ కప్ పెట్టి దానిపైన ఆకు వేసి ఆకుపైన లైట్గా ఏదైనా చున్నీ కప్పేసి దాన్ని ఒక ఐదారు గంటలు వన్నీ ఆకులోని తేమ మొత్తం వెళ్ళేంత వరకు ఎండబెట్టేసుకొని తర్వాత మనం వాటిని పక్కకు తీసుకొని మనమైతే ఫస్ట్ దాన్ని ఫ్రైకి తయారు చేసుకోవాలి. ఫస్ట్గా స్టవ్ ఆన్ చేసి స్టవ్లో ఒక బాండి పెట్టేసుకొని దానికి సరిపడా ఆయిల్, ఎండుమిర్చి, మినపప్పు, వెల్లుల్లి, మెంతులు, జీలకర్ర ఇలా యాడ్ చేసుకొని దాన్ని లైట్గా ఫ్రై అయిన తర్వాత వాటిని పక్కకు తీసేసుకొని నెక్స్ట్ మనం ముందుగా ఏదైతే ఆకులను ఎండబెట్టేసుకున్నామో వాటిని కూడా లైట్గా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఎండుమిర్చి, లత తాలింపు, వెల్లుల్లి వీటిని కూడా మనం మిక్సీ పట్టేసిన తర్వాత కరివేపాకును కూడా మిక్సీ పట్టేసి మనం ఈ రెండింటిని ఒక మిశ్రమంలో కలిపేసుకొని దానికి బౌల్లో తీసేసుకొని అవి రెండు కూడా మంచిగా మిక్స్ అయ్యేలాగా మనం కలుపుతూ ఉండాలి.
ఈ రెండింటి మిశ్రమం కూడా ఒక.
తర్వాత ఇవి చల్లారే వరకు ఇలా కలుపుతూ ఉండి మనం ఒక డబ్బాలోకి తీసుకుంటే ఇది మనకి ఒక ఇరవై రోజుల పాటు ఇలా నిల్వ ఉంటుంది. ఇంకా వీటిలో కావాలంటే మనం చాలా ఇంగ్రీడియంట్స్ కూడా మనం కలుపుకోవచ్చు. Please thank you for watching.